హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నారండి. ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇంతకుముందు ఇచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మీకు ప్రతి ఒక్కరు కూడా ఇంకా 2500 మహాలక్ష్మి స్కీమ్ ద్వారా కూడా ఇవ్వబోతున్నారు. మరి ఎప్పుడు ఇస్తున్నారో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు అయితే పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4000, వికలాంగులకు 6000, కొత్త వారికి కూడా వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళలకు 4000, వికలాంగులకు 6000, డయాలసిస్ వారికి కూడా 4000, బీడీ కార్మికులు 4000. ప్రతి ఒక్కరు ఎంపీసీ లింక్ అయితే చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకొని. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇన్ని రోజులు వేయలేకపోయాము. ఇప్పుడు ఖచ్చితంగా అయితే జనవరి వరకు అందరికైతే వేస్తాము అని చెప్పడం జరిగిందండి. సదరము ఆధార్ కార్డు ఫేక్ చూపించడము, అలా చాలామందికి రేషన్ కార్డు కూడా ఫేక్ చూపించడం వల్ల, వెరిఫికేషన్ చేయడం వల్ల లేట్ అయిందని కూడా చెప్పడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులు ఇంతకుముందు ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇచ్చారు కదా, ఇప్పుడు వాటికి బదులుగా ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డులు అయితే మళ్ళీ ఇస్తున్నారండి. అందరు కూడా ఇస్తాము అనేసి సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా మీకు కొత్త రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే 2500 మహాలక్ష్మి స్కీమ్ ద్వారా కూడా జమ అవుతున్నాయి. Thanks for.